Ramalingeshwara Nagar ISKCON temple కి పక్క రోడ్ లోనే Nagendra Nagar water tank road అంటే మీకు ఎవరైనా చెప్తారు, లేదా వచ్చి కాల్ చేసినా రిసీవ్ చేస్తారు. ఈ రోజు మనం Divya Collections కి వచ్చేసామండి. మీకు Address కూడా క్లియర్ గా చెప్తాను. అయితే ఈ రోజు మనం 100 రూపీస్ దగ్గర నుంచి tops అయితే చూడబోతున్నాము. చాలా రీజనబుల్ కాస్ట్ అండి. నిజంగా 100 రూపీస్ అంటే చక్కగా తీసుకోవచ్చు. డైలీ వేర్ కి చాలా చాలా బాగుంటాయి. రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తది, అలాగే డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయండి. ఫస్ట్ మనం చూసింది చందేరి ఫ్యాబ్రిక్ ఆ టైప్ లో ఉంటది అనమాట. ఇది వచ్చి స్మూత్ ఉంటుంది. నెక్స్ట్ ఇది కూడా రేయాన్ అంటే మనకు తెలుసు కదా, ఇది కూడా స్మూత్ గా ఉంటుంది. 100 రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా మనము ఇప్పుడు చూస్తున్నది 100 రూపీస్ ఓన్లీ. సైజెస్ వచ్చేసి మనకి ఎల్ సైజు, ఎం సైజు వాటిలో అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి వీటిలో లిమిటెడ్ స్టాక్ మాత్రమేనండి. త్వరగా మీరు తీసుకుంటే త్వరగా విజిట్ చేయండి, లేదా కొరియర్ ఆప్షన్ కూడా ఉంది. కొన్నిటికి ఏంటంటే మనకి హ్యాండ్స్ అయితే రాలేదండి, అన్నిటికీ కాదు, కొన్నిటికి హ్యాండ్స్ రాలేదు. మనం ఏదైనా బ్లాక్ కానీ గ్రే కానీ ఏదైనా క్లాత్ ఉంటే యాడ్ చేసుకోవచ్చు. దీనికైతే హ్యాండ్స్ రాలేదు. సో ఇలా కొన్నిటికి వచ్చాయి, కొన్నిటికి రాలేదు. ఒకసారి చూసుకోండి. మీరు ఏదైనా క్లాత్ యాడ్ చేసుకున్నా బాగుంటుంది. రియాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది ఇది. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది. నెక్స్ట్ ఇవి హ్యాండ్స్ కూడా వచ్చాయి. Address చెప్తా అన్నాను కదా, Vijayawada Ramalingeshwara Nagar అండి. మనకి ఇస్కాన్ టెంపుల్ పక్క రోడ్ లోనే ఉంటుంది. దీనికి కూడా హ్యాండ్స్ రాలేదు. చిన్నపిల్లలకి అయితే చాలా బాగుంటాయండి. నైట్ టైం అయినా యూస్ చేసుకోవచ్చు. ఓన్లీ 100 రూపీస్ అండి. 100 రూపీస్ కి ఏమొస్తుంది, చక్కగా స్టిచ్ చేసేసి మనకి డ్రెస్ అయితే ఇస్తున్నారు. ఇలా వస్తుందండి ఇది కూడా. సో ఇలా అండి మనకి వచ్చే సైజు ఎమ్, ఎల్, ఎస్ ఈ సైజెస్ వాళ్ళు తీసుకోవచ్చు. ఎల్ కూడా కొన్ని కొన్ని ఎల్ ఉన్నాయి, కొన్ని మాత్రం ఎమ్ ఎస్ మాత్రమే. ఇది హ్యాండ్స్ కూడా వచ్చింది, చక్కగా చాలా బాగుంది. ఓన్లీ 100 రూపీస్ అండి. మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను కదా, సెండ్ చేసేయండి. ఇది గ్రే కలరు, కల్నేత షేడ్ వచ్చింది. హ్యాండ్స్ కూడా ఇలా ఫ్రిల్స్ వస్తాయి. చిన్న ఇలాగా వర్క్ అయితే వచ్చింది, థ్రెడ్ వర్క్. సో ఇంకా అన్ని ఓపెన్ చేయలే, ఇలా పెట్టేస్తాను, మీరు చూడండి. మీకు ఏది నచ్చితే అది తీసుకోండి. ఇది వచ్చేసి సిల్క్ వస్తుంది, విత్ లైనింగ్ తో వస్తుంది. ఇది కూడా ఒక డిఫరెంట్ వస్తుంది. చిన్నపిల్లలకి బాగుంటాయండి ఇలాగా. ఇది చిన్నపిల్లలకి వస్తుంది అనమాట. ఓన్లీ 100 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది హ్యాండ్స్ లేదు, ఇలా వస్తుంది టాప్. ఇది హ్యాండ్స్ లేదు, ఇది కూడా చక్కగా ఇలా డిజైన్ వస్తుంది టాప్ వచ్చి. ఓన్లీ 100 రూపీస్ అండి. ఏదైనా తీసుకోవచ్చు, 100 రూపీస్ ఇప్పుడు మనం చూపిస్తుంది. ఇవి కలర్స్ ఉన్నాయి, ఇలా డిజైన్స్ వస్తాయి. అండ్ ఇది వచ్చి ఫాయిల్ ప్రింట్ సిల్వర్ వస్తుందండి. ఎప్పుడు గోల్డ్ చూస్తాం కదా ఫాయిల్ ప్రింట్ లో, జిగ్జాగ్ డిజైన్ లో అయితే సిల్వర్ ఫాయిల్ ప్రింట్ వచ్చింది. హ్యాండ్స్ అయితే మనం ఏదైనా గ్రీన్ కలర్ ఉంటే యాడ్ చేసుకోవచ్చు. ఇలా కొన్నిటికి హ్యాండ్స్ రాలా, కొన్నిటికి హ్యాండ్స్ వచ్చింది. ఇప్పుడు వరకు మనం చూసిన ఏ టాప్ అయినా ఓన్లీ 100 రూపీస్ అండి. Ramalingeshwara Nagar ఇస్కాన్ టెంపుల్ పక్క రోడ్ లో ఉంటుంది. ఇప్పుడు వరకు 100 రూపీస్ లో చూసాం కదా, ఇది వచ్చేసి 150 రూపీస్ లో అండి. రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి. ఇలా వస్తుంది, ఓన్లీ 150 రూపీస్. చాలా చాలా రీజనబుల్ కాస్ట్ లో వస్తున్నాయి చక్కగా. ఇది వచ్చి చెక్స్ మోడల్ వస్తుంది, ఓన్లీ 150 రూపీస్. వీటికి హ్యాండ్స్ అయితే వస్తాయండి.
రీజనబుల్ కాస్ట్ లో వస్తున్నాయి చక్కగా. ఎల్ సైజ్ వాళ్ళు యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది గ్రే కలర్, సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చింది. దీనిలోనే ఇది ఒకటి లిమిటెడ్ స్టాక్ అండి. ఓన్లీ ఇవి ఇప్పుడు చూపించినవి మాత్రమే, ఓన్లీ 150 రూపీస్. ఇప్పుడు వచ్చేసి మనము 150లో చూసాం కదా, ఇది 200 రూపీస్ లో వస్తుందండి. ఫ్రంట్ వచ్చి స్ట్రైట్ కట్ ఓపెన్ వస్తుంది. ఇవన్నీ కూడా బటన్స్ వస్తాయి. వన్ సైడ్ వచ్చి డిజైన్ వస్తుంది. హ్యాండ్స్ ఇలా ఉంటాయండి. హ్యాండ్స్ కూడా చక్కగా డిజైన్ గా అయితే ఇచ్చారు. ఇలా ఉంటుంది. ప్యూర్ వైట్ అయితే వచ్చింది. దీనిలో మనకి వైట్ లోనే ఇంకొక పీస్ కావాలన్నా ఉంటుంది. సైజ్ వచ్చి ఎల్ సైజ్ వస్తుందండి. అండ్ ఇది ఒక కలర్ కూడా అవైలబుల్ గా ఉంది, కోరా కలర్ అంటారు కదా. నెక్స్ట్ ఇది ఒక పీస్ ఉంది. ఇవి మాత్రం, ఈ ఫోర్ మాత్రం 200 రూపీస్ అండి. లిమిటెడ్ స్టాక్, ఈ ఫోరే ఉన్నాయి 200 రూపీస్ లో. 200 లో చూసాం కదండి. ఇవి వచ్చేసి 250 రూపీస్ లో చూస్తున్నాము. పాప్కార్న్ ఫ్యాబ్రిక్ వస్తుంది, ఆలియా కట్ట కూడా వస్తుంది చక్కగా. ఇది వచ్చేసి మనకి సైజ్ ఎల్ సైజ్ వాళ్ళకి యూస్ చేసుకోవచ్చు అనుకుంటున్నాను, లేదా ఎం లేదా ఎల్ అండి. ఎల్ కూడా సరిపోతుంది, ఎల్ సైజ్ వాళ్ళకి కూడా సరిపోతుంది. పాప్కార్న్ ఫ్యాబ్రిక్ వస్తుంది. వీటిలో ఇలాగా డిఫరెంట్ డిజైన్స్, కలర్స్. ఈ ఫ్యాబ్రిక్ అయితే ఎంత వాష్ చేసినా ఇలానే ఉంటుంది, ముడత పడడం కానివ్వండి అలాంటివి ఏమి ఉండవు. ఇప్పుడు చాలా బాగా వస్తుంది ఈ ఫ్యాబ్రిక్ లో అయితే. ఇలా ఉంటుందండి. ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్యాబ్రిక్ అండి. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. చాలా రీజనబుల్ కాస్ట్, ఓన్లీ 250 రూపీసే. చాలా బాగున్నాయి ఇవైతే. ఇది చూడండి ఎంత బాగుందో, చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. వీటిలో డిఫరెంట్ మోడల్స్ అయితే వచ్చాయి. ఇలా చూపిస్తాను ఇలాగనమాట. కలర్స్ డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఓన్లీ 250 అండి. హ్యాండ్స్ కూడా అటాచ్ చేసే ఉంటాయి. ఇది బాగుందండి, బ్లాక్ మీద వైట్ అండ్ రెడ్ కలర్. ఇది చూడండి చాలా బాగుంది. ఇలా వస్తుంది. డైలీ వేర్ కి చాలా బాగుంటాయండి. రఫ్ అండ్ టఫ్ గా అసలు దీనికి మెయింటెనెన్స్ కూడా అవసరం ఉండదు. చక్కగా వర్షాకాలంలో కూడా ఈజీగా ఆరిపోతాయి. అంత లైట్ వెయిట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. కలర్స్ కూడా చాలా చాలా డిఫరెంట్ గా ఉన్నాయి, చాలా బాగున్నాయి, క్లాస్ గా ఉన్నాయి. ఓన్లీ 250 రూపీస్ అండి. 250 రూపీస్ లోనే మనకి రేయాన్ ఫ్యాబ్రిక్ కూడా వస్తుంది. ఇది కూడా ఒకటి ఓపెన్ చేస్తున్నాను. బట్ ఇవేంటంటే హ్యాండ్స్ వచ్చేసి లోపల ఉంటాయి, హ్యాండ్స్ అటాచ్ చేసుకోవాలి. రియాన్ ఫ్యాబ్రిక్ అయితే బాగుంది, మంచి క్వాలిటీ వస్తుంది. ఇది కూడా ఆలియా కట్ వస్తుంది, ఇలా ఉంటుంది. హ్యాండ్స్ లోపల ఉంటాయండి, ఖచ్చితంగా లోపల అయితే ఉంటాయి, మీరు అటాచ్ చేయించుకోవాలి. ఇవి ఇప్పటి వరకు 600 రూపీస్ వరకు సేల్ చేసినవండి. మనకి దసరా ఆఫర్ లో అయితే ఇచ్చేస్తున్నారు. మీరు చూడొచ్చు, 600 రూపీస్ వరకు సేల్ చేసిన టాప్స్ మనకి దసరా ఆఫర్ లో 250కే ఇస్తున్నారు. ఆలియా కట్ వస్తుంది, ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది ఫ్రంట్ అంతా కూడా. మనకి ఇవి ఆల్మోస్ట్ ఎల్ సైజ్ లో వాళ్ళకి వరకే సరిపోతుందండి. ఇవి వచ్చేసి ఎల్ సైజ్ వాళ్ళ వరకు సరిపోతుంది. కొన్ని కొన్ని ఎక్సెల్ కూడా ఉన్నాయంటారా, కొన్ని కొన్ని ఎక్సెల్ కూడా ఉంటాయి. చూడండి మీరు ఒకసారి తీసుకునేటప్పుడు డీటెయిల్స్ అయితే తెలుసుకోండి.
ఇవన్నీ రేయాన్ ఫ్యాబ్రిక్ మంచి క్వాలిటీతో వస్తుంది. 600 రూపీస్ వరకు సేల్ చేసిన వచ్చేసి మనకి ఇప్పుడు 250 రూపీస్ కే ఇస్తున్నారు. వీటిలో గ్రే కలర్ అండి, ఇది చాలా బాగుంది. పింక్ కలర్ థ్రెడ్ వర్క్ వచ్చింది. మీకు చూడొచ్చు, అసలు కాస్ట్ కూడా 600 వరకు సేల్ చేసినవి దసరా దీపావళి ఆఫర్ లో చక్కగా మనకి 250 కే ఇస్తున్నారు. మంచి క్వాలిటీతో అయితే వస్తున్నాయి. రేటు కూడా చూస్తున్నారు కదా, ఇప్పుడు మనకి 250 కే వస్తున్నాయి. వచ్చేసి మనము 300 రూపీస్ లో చూస్తున్నామండి. ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్, మంచి ఫ్యాబ్రిక్, రేయాన్ ఫ్యాబ్రిక్, క్వాలిటీ కూడా బాగున్నాయి. ఇది వచ్చేసి మనకి XXL size అయితే అవైలబుల్ గా ఉందండి. ఇక్కత్ డిజైన్ అయితే వస్తుంది. మోస్ట్ ట్రెండింగ్ డిజైన్ ఇది కూడా, ఎప్పుడు కూడా డిజైన్ చాలా ట్రెండింగ్ లో ఉంటుంది. ఇవి సైజెస్ చెప్పాను కదా, 3XL size. Fabric అయితే నిజంగా చాలా బాగుంది. మీరు విజిట్ చేసిన అంటారు, చక్కగా మీరు కొరియర్ తెప్పించుకున్న చెప్తారు. క్వాలిటీ బాగుందండి, డిజైన్స్ కూడా బాగున్నాయి. ఇది వచ్చేసి ఓన్లీ 300 రూపీస్ కే ఇస్తున్నారు. ఇవి కూడా చాలా మంచి ఫ్యాబ్రిక్ వస్తుంది. నెక్స్ట్ వీటిలో డిజైన్స్ ఉన్నాయి చూడండి. 3XL size లో చూస్తున్నామండి. వీటిలో డిజైన్స్ అన్నమాట ఇవి. అండ్ పింక్, ఇది కూడా బాగుందండి, చాలా బాగుంది పింక్. మీకు ఓపెన్ చేస్తున్నాను తెలుస్తుంది లుక్ అనేసి. ఇలా ఉంటుందండి. మొత్తం ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చింది చూడండి. 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయి. వీటిలో మెంబర్ ఆఫ్ పీసెస్ ఉన్నాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే క్వాలిటీ మంచి క్వాలిటీతో వస్తాయి. ఇలా వస్తుందండి. ఇది నైరా కట్ వస్తుంది, ఓపెన్ ఉంది సైడ్. ఇదంతా కూడా చక్కగా వర్క్ చూడండి, చాలా బాగుంది వర్క్. ఇలా వస్తుంది 3/4 హ్యాండ్స్. సో అన్ని ఓపెన్ చేయను, ఇలా పెడతాను, స్క్రీన్ షాట్ తీయడానికి మీకు ఈజీగా ఉంటుంది. వీటిలో కలర్స్ అన్నమాట. ఓన్లీ 300 రూపీస్ అంతే, 300 రూపీస్. ఇలా వస్తుంది థ్రెడ్ వర్క్. నెక్స్ట్ వీటిలో కలర్స్ చూస్తున్నాం. 3XL size అండి ఇప్పుడు మనం చూసేది. ఇలా టమాటో కలర్ వచ్చి ఇక్కడ నెట్టెడ్ డిజైన్ అయితే వచ్చింది. And pink colour, pastel colours కూడా ఉన్నాయండి. చక్కగా ప్యారెట్ గ్రీన్, ఇది వచ్చేసి మనకి సంపెంగ గ్రీన్. నెక్స్ట్ మంచి పింక్ కలర్. ఇవన్నీ కూడా 3XL size వాళ్ళకి సరిపోతాయి. నెక్స్ట్ వచ్చేసి పింక్. ఇట్లా డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయండి. మీకు ఏదైనా తీసుకోవచ్చు. ఓన్లీ 300కి ఇచ్చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి మనము 375 రూపీస్ లో చూస్తున్నామండి. ఇది చక్కగా ఇవి వచ్చేసి XL size, XXL ఇట్లా అన్ని వస్తాయి. ఇది వచ్చి కాలర్ నెక్ వస్తుందండి. అసలు చాలా బాగుంది. యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా చక్కగా పూసలతో వర్క్ అయితే వచ్చింది. థ్రెడ్ వర్క్ కూడా వచ్చింది. కలర్ కూడా క్లాస్ గా ఉంది. ఇలా 3/4 హ్యాండ్స్ వస్తాయి. హ్యాండ్స్ కూడా ఇట్లా మనకి చిన్న లేస్ అయితే వచ్చిందండి. బాగున్నాయి, డిఫరెంట్ గా ఉన్నాయి. అలాగే కాస్ట్ కూడా రీజనబుల్ గానే ఉన్నాయి. ఇదైతే ఇప్పుడు వరకు 700 కి సేల్ చేసింది. మనకు వచ్చేసి ఓన్లీ 375 రూపీస్ కి ఇస్తున్నారండి. ఇదంతా పాప్కార్న్ ఫ్యాబ్రిక్ టైప్ లోనే వస్తుంది. ఇది కూడా చాలా డిఫరెంట్ వస్తుంది. దీనిలో ఇది ఒక కలర్ కూడా అవైలబుల్ గా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో అయితే ఉంటాయండి. ఇది కూడా XXL size వస్తుంది. హ్యాండ్స్ వచ్చి లోపల ఉంటాయి. అండ్ స్ట్రైట్ కట్ వచ్చి ఫ్రంట్ కట్ వస్తుంది అనమాట. ఇట్లా ఉంటుంది. నెక్స్ట్ దీనిలోనే మనకి షిబోరి డిజైన్ మిర్రర్ వర్క్ తో వచ్చిందండి. ఇదైతే చాలా చాలా బాగుంది అసలు. కలర్ కూడా క్లాస్ వస్తుంది, బాగుంటుంది. ఇలా వస్తుందండి. షిబోరి డిజైన్ బాగుంటుంది. అలాగే ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. మొత్తం అంతా ఫుల్ థ్రెడ్ వర్క్ అండి. 375 లోనే వస్తుంది ఇది కూడా. 375 rupees only, XL size. Next వచ్చేసి ఇంకొకటి గ్రే కలర్ తీసాను. ఇలా వస్తుంది. స్ట్రైట్ కట్ వస్తుంది. మొత్తం అంతా లేస్ వస్తుంది ఫ్రంట్, అలాగే బోర్డర్ లో కూడా ఇలా ఉంటుందండి. ఇది XL size వస్తుంది. ఇది కూడా 375 రూపీస్ కి మంచి ఆఫర్స్ అండి. అసలు ఫెస్టివల్ లో మనకి మంచి మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. ఇది కూడా బాటిల్ గ్రీన్, మొత్తం అంతా థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ వస్తుంది ఫ్రంట్ అంతా కూడా. ఇక్కడ షో బటన్స్, మిర్రర్స్ వస్తాయి. 3/4 హ్యాండ్స్ వస్తాయి. ఇలా ఉంటుంది. 375 రూపీస్, XL size వస్తుంది ఇది. నెక్స్ట్ పాప్కార్న్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఇది బెల్ట్ కూడా వస్తుంది, విత్ బెల్ట్ ఇలా వస్తుంది. ఇది కూడా 375, కాలర్ నెక్ వస్తుంది. ఇలా ఉంటాయి హ్యాండ్స్ వచ్చేసి. నెక్స్ట్ ఎల్లో కలర్, దీని మీద అంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇలా ఉంటుందండి. ఫ్రంట్ కట్ వస్తుంది. మొత్తం అన్ని డిజైనర్ వేర్ అండి, చాలా బాగున్నాయి. ఇదంతా యోక్ పార్ట్ దగ్గర అంతా థ్రెడ్ వర్క్ వస్తుంది. 3/4 హ్యాండ్స్ వస్తాయి. ఇది సైజ్ కూడా XL size వస్తుంది. ఏదైనా తీసుకోండి. ఇప్పుడు మనం చూపిస్తున్నది వచ్చేసి 375 రూపీస్ ఓన్లీ. ఇది డిఫరెంట్ ఉంటుంది. ఇలా వస్తుంది. కింద వచ్చేసి మనకి ఇక్కత్ డిజైన్ అయితే వస్తుంది. ఇట్లా వస్తుందండి. హ్యాండ్స్ వచ్చేసి లోపల ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ మీద మనకి ఇది ఒక డిజైన్ అన్నమాట. ఇది ఎల్ సైజ్ వస్తుంది. ఇలా ఉంటుందండి. ఇది కూడా ఒక డిఫరెంట్ గానే అనిపిస్తుంది. ఇది చాలా బాగుంది. 375 rupees only. Next white, ఈ ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి. ఇది బెల్ట్ కూడా వస్తుంది. ఇలా వస్తుంది. ప్యూర్ వైట్ అయితే వస్తుంది. కింద వచ్చేసి లేస్ వస్తుందండి. దీనికి ఇది బెల్ట్ అన్నమాట. ఇలా వస్తుంది. నెక్స్ట్ మనం ఇందాక మిర్రర్ వర్క్ చూసాం కదా షిబోరి డిజైన్ లో, ఇది కూడా సేమ్ వస్తుంది. XL size, మొత్తం అంతా ఫుల్ మిర్రర్ వర్క్ అండి. ఇదైతే ప్లాస్టిక్ మిర్రరే వస్తుంది, పగిలిపోతాయనే భయం ఉండదు. నెక్స్ట్ ఇందాక చూసాం కదా, దానిలో ఇది ఒక కలర్ కూడా అవైలబుల్ గా ఉంది. XL size ఈ కలర్ అన్నమాట. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ ప్యాటర్న్ అయితే వస్తుంది. ఇది మిర్రర్స్ వస్తాయండి. లోపలంతా థ్రెడ్ వర్క్ వస్తుంది. కోట్ స్టైల్లో అయితే వస్తుంది. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేస్తున్నాను. ఇది కోట్ మోడల్ వస్తుంది అనమాట. ఇలాగా ఇలా ఉంటుంది. ఫ్రంట్ అయితే ఇలా థ్రెడ్స్ వస్తాయి. 375 రూపీస్ ఓన్లీ అండి. ఇదంతా కూడా ఫస్ట్ మనకి ఫ్రంట్ అంతా సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్ వస్తుంది. అంబ్రిల్లా కట్, నైరా కట్ వస్తుంది. అంబ్రిల్లా కట్ వస్తుంది అంతే, నైరా కట్ కాదు. ఈ విధంగా ఉంటుంది. XL size. ఇది కూడా 375. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ అయితే స్మూత్ వస్తుంది, సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్ టైప్ లో ఉంది. ఇది నైరా కట్ కూడా వస్తుంది. ఇలా ఉంటుంది. ఓన్లీ 375 అండి. చాలా బాగున్నాయి. వీటిలో ఇది ఒక డిజైన్, కాలర్ నెక్ వస్తుంది. నెక్స్ట్ వీటిలోనే ఇది ఒకటి, ఇది కూడా చికెన్ కారీ వర్క్ వస్తుంది. చాలా బాగుంది. ఇది కూడా ఇలా వస్తుందండి, క్లాస్ గా ఉంటుంది. ఇది కూడా XL size వస్తుంది. 375 లోనే మనకి మంచి మంచి డిజైన్స్, కలర్స్ ఉన్నాయండి. ఇది కూడా XL size వస్తుంది. గ్రే కలర్ లో ఉంది, బాగుంది. ఇది కూడా స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. ఇలా ఉంటుందండి. అంబ్రిల్లా కట్ వచ్చింది, అలాగే సైడ్ కట్ లేదు, అంబ్రిల్లా వచ్చింది. చిన్న చిన్న వీవింగ్ డిజైన్ అండి. ఇదంతా కూడా వీవింగ్ డిజైన్ వస్తుంది 375 రూపీస్ లోనే. నెక్స్ట్ ఇది ఒక ప్యాటర్న్ గ్రే లోనే ఇలా చూపిస్తాను మనకి. ఇది కూడా బాగుందండి. చెప్పండి, కలర్ అయితే చాలా బాగుంది, డిఫరెంట్ గా. ఇది ఒకసారి ఓపెన్ చేద్దాం. కింద వచ్చేసి లేస్ వస్తుంది, ఇలా వస్తుందండి. 375 రూపీస్ లోనే మనకి మంచి పార్టీ వేర్ గా ఉంటాయి. బయటకు కూడా వేసుకెళ్ళడానికి బాగుంటాయి. డైలీ వేర్ అయినా యూస్ చేయొచ్చు. ఫ్యాబ్రిక్ అయితే బాగుంటుంది. బ్లాక్ మీద అంతా కూడా చిన్న చిన్న చిప్ వర్క్ వచ్చింది చూసారా. థ్రెడ్ వర్క్ వస్తుంది, చిప్ వర్క్ వస్తుంది. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్, చిప్ వర్క్ వచ్చేసింది. చాలా బాగుంది. మొత్తం అంతా ఇలా ఉంటుందండి. 375 రూపీస్, చాలా బాగుంది. నెక్స్ట్ ఇది కాలర్ నెక్ లోనే ఫస్ట్ చూసాం మనం, దానిలోనే ఇది ఈజీగా 700 వరకు సేల్ చేసేది. బట్ ఇప్పుడు వచ్చేసి మనకి 375 కే ఇస్తున్నారు. ఇది కూడా ఒకసారి గ్రే కలర్ ఓపెన్ చేస్తాను చూడండి. సైజ్ వచ్చి XXL. Courier option కూడా ఉందండి, కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుందండి. హ్యాండ్స్ వచ్చేసి లోపల ఉంటాయి, ఇక్కత్ ప్యాటర్న్ అయితే ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అసలు. ఇదంతా కూడా స్ట్రైట్ కట్ ఇలా వస్తుంది. ఇక్కడంతా కూడా స్టోన్స్ డిజైన్ అయితే వస్తుంది. ఓన్లీ 375 రూపీస్ అండి. కొరియర్ ఆప్షన్ కూడా ఉంది. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్ కి సెండ్ చేసేసి చక్కగా కొరియర్ తెప్పించేసుకోవచ్చు. విజిట్ చేస్తామన్నా విజిట్ చేయొచ్చు. Ramalingeshwara Nagar Iskcon temple కి పక్క రోడ్ లోనే.